FTP news కి స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా విజయనగరం జిల్లా కేంద్రంలో మున్సిపల్ కంటోన్మెంట్ వద్ద జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం అక్కడి నుండి విద్యార్థుల ఫీజు పోరులో భాగంగా జిల్లా కేడర్తో కలిసి విజయనగరం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను, మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ బెల్లాన చంద్రశేఖర్ అలియాస్ పెదబాబు, మాజీ శాసనసభ్యులు కొలగట్ల వీరభద్రస్వామి, శ్రీ బొత్స అప్పల నరసయ్య, బడ్డుకొండ అప్పలనాయుడు, సంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు, కడుబండి శ్రీనివాసరావు, రాజాం అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే, మాజీ కొప్పల వెల్మ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు, కొత్తవలస మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, వైఎస్ఆర్సీపీ కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు ఒప్పిన నాయుడు, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, తుమ్కాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు గొరపల్లి రవికుమార్, చింతలపాలెం మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయనగరం జిల్లా వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, విద్యార్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొని జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రం అందించారు.
చదువుకోవాలి, పేదవాడికి రాష్ట్ర ప్రభుత్వమే విద్యను అందించాలి. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మాటలు చెప్పారో, ఈ దేశంలో ప్రభుత్వానికి పేద ప్రజల కోసం, చదువు కోసం ప్రభుత్వాలే పెట్టుబడి పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేసి, ఆ చదివే ఆస్తి అని చెప్పిన ఒక ఆలోచనతో, నినాదంతో ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఈ రాష్ట్రంలో అనేక మంది ఇంజనీర్లు తయారు చేసి, అనేక మంది సైంటిస్టులు తయారు చేసి, అనేక మంది డాక్టర్లు తయారు చేసి, ప్రతి కుటుంబంలో పేదవాడు నా కొడుకు కూడా ఇంజనీర్ అవుతున్నాడు, నా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుతుంది అని చెప్పుకునే ధైర్యంగా ఈరోజు చేస్తే, మీరు వచ్చి మళ్ళీ ప్రభుత్వాలు నడిచారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తనయుడు వచ్చాడు. సుమారు ప్రతి సంవత్సరం కూడా 3,600 కోట్ల రూపాయల నుంచి 4,000 కోట్ల రూపాయల వరకు ఒక్క ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి ప్రతి సంవత్సరం కూడా ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న 93% మంది విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ఇచ్చి, ఏ తల్లి తండ్రి కూడా నా కొల్లవాడికి చదువుకోవడానికి నేను ఇబ్బంది పడక్కర్లేదు, నేను అప్పు చేయక్కర్లేదు, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారని చెప్పి ఆనాడు చేస్తే, ఈనాడు మళ్ళీ ఎక్కడ కూడా ఫీజు రీయింబర్స్ పడుకోలేక ఇవాళ మేనేజ్మెంట్లో టీసీలు ఇచ్చి మీ పిల్లలకి ఫీజులు కడితేనే మీ చదువులు, లేదంటే ఈ ప్రభుత్వం చదివించదని చెప్తే ఇవాళ అసెంబ్లీ వేదికగా కానీ ఎక్కడా చూస్తే మాట్లాడుతున్నారు మాయ మాటలు. మీరు గత ప్రభుత్వాలు అలా చేశారు, గత ప్రభుత్వం ఇలా చేశారని చెప్తున్నారు. కానీ ఈ 9 నెలల కాలంగా ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి కావాల్సిన సుమారు 4,000 కోట్ల పైచిలుక ఈ ఒక్క రూపాయి కూడా మీరు ఇవాళ కేటాయించలేని పరిస్థితి ఉంది. ఇవాళ కొత్తగా బడ్జెట్లో తీసుకుంటే సుమారు 7,000 కోట్ల రూపాయలు దీనికి కావాల్సి వస్తే ఎక్కడా కూడా మీరు నిధులు సుమారు అరకొర నిధులు ఇచ్చి ఇవాళ పేద విద్యార్థుల కోసం మీరు పొట్టను కొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ అదే కాదు, నిరుద్యోగులందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పారు, అమ్మ బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. లేదంటే ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఎక్కడొచ్చింది నిరుద్యోగ భృతి వచ్చిందా అని అడుగుతున్నాను. ఎక్కడైనా వచ్చిందా? ఒక్కరికి లేదు. రెండో సంవత్సరం వచ్చింది, బడ్జెట్లో లేదు, కానీ ఎక్కడా మాట్లాడరు. ఎన్నికల హామీలు అంటే టీవీలు చూసి భయం వేస్తుంది భయం వేస్తుంది అంటారు. ఎన్నికల్లో ఓట్లు అడిగినప్పుడు మాత్రం పదవులు కావాలా, అధికారం కావాలా, డబ్బు కావాలా, ఇలాంటి ఆలోచనలు చేసిన మీరు ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దురదృష్టకరం అని చెప్పి మళ్ళీ తెలియజేస్తూ, ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ పథకంలో సుమారుగా అది కానీ లేదు, ఏదైతే ఇవాళ విద్యార్థులకు నిరుద్యోగ భృతి అన్నారో సుమారుగా ప్రతి ఒక్కరికి 7,200 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో సుమారు విద్యార్థులందరికీ కూడా నిరుద్యోగులకి ఈ ప్రభుత్వం బకాయి పడింది. గత సంవత్సరం 36,000, ఈ సంవత్సరంలో బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా మీరు పెట్టలేదు. ఈ సంవత్సరం 36,000 తీసుకుంటే సుమారు 72,000 ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ ప్రభుత్వం బకాయి పడి ఉంది. దాని గురించి మాటలు లేవు. ఇక మూడోది తీసుకుంటే మీ అందరికీ తెలుసు, ప్రతి పేదవాడి ఇంట్లో కూడా ఇవాళ చదువుకుంటే డాక్టర్ అవ్వాలని చెప్పి ఆనాడు విజయనగరం అమ్మవారి సాక్షిగా నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ విజయనగరానికి అనేక మంది పెద్దలు పరిపాలించారు, అనేక మంది ప్రభుత్వాలు చెప్పాయి. ఈ ప్రభుత్వానికి మెడికల్ కళాశాల ఇవ్వలేదంటే ఇవాళ విజయనగరంలో ప్రభుత్వ వైద్య కళాశాల స్థాపించి గత సంవత్సరంలో అడ్మిషన్లు స్థాపించి ఇవాళ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు పెడితే 17 మెడికల్ కాలేజీ ప్రభుత్వ వైద్య కళాశాలలో 5 కళాశాలలు స్థాపిస్తే అందులో మొట్టమొదటి కళాశాల విజయనగరం ఉంది. రెండో సంవత్సరం ఈ సంవత్సరం 5 కళాశాలలు పెట్టి ఇవాళ అత్యధికంగా ఇవాళ డాక్టర్లు చేయాలని చెప్పి ఆలోచన చేస్తే ఇవాళ మీరు వచ్చి ప్రైవేట్ మెడికల్ విద్యని ప్రైవేటు పరం చేస్తాం, ప్రైవేటు పరం చేసి ఆ విద్యని ఇచ్చి అమ్ముకుంటాం, అంతేగాని పేదవాడికి డాక్టర్ అయ్యే అర్హత లేదు అని చెప్పే పరిస్థితి ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ప్రైవేటీకరణ ఎక్కడ చేయొద్దు. ఏదైతే మెడికల్ కళాశాలలు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వమే నడపాలి, ప్రభుత్వ వైద్య విద్యార్థులు తయారు చేయాలి. గత ప్రభుత్వాలు ఎలాగైతే చేశాయో ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇవాళ మిమ్మల్ని అందరి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఇవాళ వేలాది మందిగా ఉద్యోగులతో, నిరుద్యోగులతో, విద్యార్థులతో ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకొచ్చి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఇవాళ మెమరాండాన్ని సంప్రదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఏవైతే మీరు హామీలు ఇచ్చారో 9 నెలల కాలంగానే వాళ్ళ ప్రజలు రోడ్లెక్కి ఇవాళ ప్రతి దగ్గర కూడా ఈ ప్రభుత్వాన్ని అనవసరంగా తెచ్చుకున్నాం, జగనన్నను దూరం చేసుకున్నామని చెప్పి ఇప్పటికే తలుస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు చేస్తున్న రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగంలో పరిపాలన చేస్తున్నారు తప్పించి ప్రజాస్వామ్య పరిపాలన చేయకుండా, ప్రజాస్వామ్యవాదులుగా మీరు ఉండకుండా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నందుకు మీరు తప్పకుండా ప్రజా కోర్టులో మీరు తప్పకుండా మీకు శిక్ష పడక తప్పదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు హాజరైన ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున విజయవంతం చేసినందుకు, ఏదైతే ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మీరందరూ నడుం కట్టిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, పెద్ద సత్యబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఈ జిల్లాలో మరలా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు తప్పకుండా మన పోరాటం ఆగదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.